ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదండి అమ్మవారు. ఈ అమ్మవారిని నాకు దొరికారండి. అమ్మవారు ఒక చోట వెళ్తూ ఉండగా అమ్మవారి పక్కన పెట్టున్నారు, అంటే పెట్టి కూడా లేరు, ఒక మట్టిలో కప్పేసి ఉంది. నేను ఎందుకో అటు వెళ్తా ఇక్కడ ఏదో ఉంది అంటే చెయ్యో ఏదో కనపడుతూ ఉంది. అప్పుడు నేనేం చేశానంటే మట్టి అని తీసి చూడగా ఇలాంటి విగ్రహం అయితే లభించింది నాకు. అప్పటి నుండి కూడా నేను ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటాను. నేను ఇది తెచ్చింది 5th క్లాస్లో తెచ్చుకున్నానండి. ఇప్పటికి దాదాపు 15 సంవత్సరాలు అయితే అమ్మవారు మా దగ్గర ఉండి అప్పటి నుండి కూడా అమ్మవారిని నేను పూజ చేస్తూనే ఉంటాం. ఇంకా చిన్నప్పుడు అయితేనండి 5th 6th class అప్పుడైతే మేము మా కాలనీలో అందరూ ఉండి అమ్మవారిని ఊరేగింపులని అలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఆడుకునే విధంగా అమ్మవారిని పూజ చేసుకుంటూ ఆడుకుంటూ ఉండేవాడిని చిన్నప్పుడు, 5th class 6th class అప్పుడు. తర్వాత తర్వాత నాకు 9th class ఆ టయానికి వచ్చేసరికి అమ్మవారు అనిపించారు. ఆ తర్వాత నుండి గోదాదేవిగా నామకరణం చేసుకుని ఆ తర్వాత నుండి గోదాదేవిగా అమ్మవారిని పూజిస్తూ ఉన్నానండి. ఆ విగ్రహం అండి. అలాంటి విగ్రహాలు ఉంటాయని కూడా అప్పుడే తెలిసిందండి, చెక్క విగ్రహాలు కూడా ఉంటాయా అని. ఆ తర్వాత నేను ఈ విగ్రహం అయితే తెచ్చుకున్నానండి. ఆ విగ్రహం తీసుకొచ్చిన 5 ఏళ్లకు నేను ఈ విగ్రహం అయితే తెచ్చుకున్నాను. నేను 8th class చదివేటప్పుడు ఈ విగ్రహాలు అయితే తిరుమల వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. అప్పుడు తెచ్చుకున్న విగ్రహాలు ఇవి. కొంచెం మాడిఫికేషన్ అయితే చేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చేతులు అటు ఇటు ఉన్నాయి కదండి, అవి అటాచ్ అయ్యి వచ్చినాయండి. నేను వాటిని కొంచెం మాడిఫై చేసి కట్ చేశాను. అప్పుడు ఇలా ఉన్నారు స్వామివారు. ఆ తర్వాత కొంచెం కింద చెక్క పెట్టాను, ఎందుకంటే నిలబడాలి కాబట్టి. ఇందాకలా అమ్మవారికి కూడా అమ్మవారి బాడీ వరకే వచ్చారు, కింద చెక్క నేను విగ్రహానికి నిలబడే విధంగా అయితే పెట్టాను. స్వామివారిని చూడండి, సైడ్ నుండి ఈ విధంగా అయితే ఒక చెక్కలో, ఒకే చెక్కలో 3 విగ్రహాలు అయితే చెక్కారంటండి. మిషన్ మీదే అయితే చెక్కారంట. అప్పుడు నేను తెచ్చుకున్నాను 8th క్లాస్లో. నేను నాకు బాగా నచ్చి 700 అయితే పడిందండి అప్పట్లో. అప్పట్లో 700, ఇప్పుడు ఒక్కోటి 1000 రూపీస్కి అమ్ముతున్నారండి ప్రస్తుతానికి. మా అప్పట్లో అయితే ఇంకా తక్కువకి అయితే ఉన్నాయి, ఇప్పుడు మాత్రం చాలా రేట్లు అయితే పెంచేశారండి. లేపాక్షిలో కూడా లభిస్తున్నాయి, అవి కూడా చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. నేను అప్పుడు తెచ్చుకున్నప్పుడు 700 అండి. అలాగే నేను తెచ్చుకున్నప్పుడు ఎటువంటి పెయింట్ అనేది అసలు ఏమీ వేయలేదండి. ఒట్టి చెక్క చెక్కి అప్పుడే 2 రోజులు ముందంట చెక్కారంట, వేప చెక్కతో తెచ్చిపెట్టారంట. నేను అనుకోకుండా వెళ్ళాము, అనుకోకుండా తీసుకున్నాము, వచ్చేసాము. తిరుమల వెళ్ళినప్పుడు ఈ ఈ ఈ కొండ ఎక్కడంటే గోవిందరాజ స్వామి టెంపుల్ ఉంది కదండి, ఆ స్వామివారి టెంపుల్ దగ్గర అయితే నేను పర్చేస్ చేశాను. అప్పుడు 700 ఉందండి. తర్వాత ఇప్పుడు వెళ్తే తర్వాత ఒక 4 ఏళ్ళకి తర్వాత వెళ్ళానండి. అప్పుడు మాత్రం ఆ షాప్ అయితే కనపడలేదండి, అక్కడ తీసేశారు. అప్పుడు ఫస్ట్ వెళ్ళినప్పుడు మాత్రమే అక్కడ ఉంది, అక్కడ అప్పుడు తీసుకున్నాను.
ఈ విగ్రహాలు అయితే అప్పటి నుండి కూడా మా ఇంట్లో పూజ చేసుకుంటూనే ఉన్నానండి. వెంకటేశ్వర స్వామికి కళ్యాణోత్సవాలని, అభిషేకాలు అయితే ఇంతవరకు ఒక్కసారి కూడా చేయలేదండి. ఇక మీద అభిషేకాలు కూడా చేద్దాం అనుకుంటున్నాను స్వామివారికి. కొంచెం మాడిఫికేషన్స్ ఉన్నాయండి. ముందుగా అయితే చూడండి ఇలా ఉంటుంది. మళ్ళీ మాడిఫికేషన్ చేసినాక మళ్ళీ మళ్ళీ వీడియో పెడతానండి, అప్పుడు కూడా చూతురు. ఈరోజు వీడియోలో చెక్క వరకు ఎలా ఉంటాయి ఏంటి అనేది చాలామంది అడిగారు, చెక్క బొమ్మలు ఎక్కడ కొన్నారు, ఎలా తయారు చేశారు, ఎలా తయారు చేశారని. వారి కోసమనే ప్రత్యేకంగా ఈ విగ్రహాలు మీకు అందరికి కూడా చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. ఇవండి మా ఇంట్లో ఉన్న చెక్క విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి, భూదేవి అమ్మవార్లు, అలాగే గోదాదేవి ఇంకా ఉన్నాయండి. రేపటి వీడియోలో చూడండి. ఈ రేపటి వీడియోలో పద్మావతి అమ్మవారిని తీసుకున్నాను రీసెంట్గా. తర్వాత కృష్ణుని తీసుకున్నాను, కృష్ణుని కూడా చూడండి. అలాగే రాముల వారిని మీరు చూస్తూనే ఉన్నారు కాబట్టి వాటి గురించి కూడా రేపటి వీడియోలో చెప్తాను. ఎలా చేశాను, ఎలా కొన్నాను ఏంటి అనేది కూడా రేపటి వీడియోలో చూపిస్తాను. ఈరోజు వీడియోలో ఈ పద్మావతి అమ్మవారు, శ్రీదేవి, అలాగే గోదాదేవి అమ్మవారిని మీకు చూపిద్దామని ఈ వీడియో ముఖ్యంగా తీయడం అనేది జరిగిందండి. చూస్తున్నారా అమ్మవారు సైడ్ నుండి ఎలా ఉన్నారో, అంటే సైడ్ నుండి ఎలా ఉన్నారు ఏంటని. అలాగే ఈ చెక్క అంటండి ఏకశిల అంటారు చూడండి, అలా ఏక చెక్క మీద అయితే ఇది చేశారని నేనైతే కట్ చేసి నేను తీసుకొచ్చుకున్నాను. ఏంటి వేటి వాటికి సపరేట్ చేశాను. కాకపోతే మూడు కూడా ఒకే పీట మీద వచ్చినాయి అండి. అప్పుడు తీసుకున్నప్పుడు వారు షాపు వారు అని అడిగితే వారు చెప్పారండి, ఇది ఏకశిల అంటే ఒకే శిల మీద వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి, భూదేవి అమ్మవార్లు అన్నట్లుగా చేశారు. అలాగే స్వామివారిని నేను ఈ విధంగా అయితే పూజ చేసుకుంటూ ఉంటాను ప్రతి సంవత్సరం కూడా. ముక్కోటి ఏకాదశి రోజు ముక్కోటి ఉత్తర ద్వార దర్శనాలని, అలాగే స్వామివారి కళ్యాణోత్సవాలని, వివిధ ఉత్సవాలు తిరుమలలో ఎలా జరుగుతాయో అదేవిధంగా అయితే కొన్ని సేవలు అయితే చేసుకుంటూ ఉంటాను. అలాగే మీరు చూసే ఉంటారు గరుడోత్సవం కానీ, గరుడ వాహనం తయారు చేసుకున్నా కదండి, వాటి మీద కూడా వేంచేపు చేసి స్వామివారిని అలంకరించి మీ అందరికి కూడా చూపిస్తూ ఉంటాం కదా. అలా అమ్మ స్వామివారిని ఏ విధంగా అయితే తెచ్చుకున్నాను అప్పుడు అమ్మవార్లకు కూడా మాడిఫికేషన్ అయితే చేస్తున్నానండి. అది ఎన్ని రోజులు పట్టిద్దో తెలియదు కానీ మోడిఫికేషన్స్ అన్నీ చేసి తర్వాత మకర తోరణాలు తయారు చేయాలండి స్వామివారికి, అవి కూడా తయారు చేస్తాను. ముందు ముందు వీడియోలో మీ అందరికి కూడా చూపిస్తాను ఎలా చేశానని. కానీ అమ్మవార్ల గురించి చెప్దామని ఈ వీడియో తీయటం అనేది జరిగింది. వచ్చిన కాడ నుండి కూడా అమ్మవారు అయ్యవారు మా ఇంటికి వచ్చిన కాడ నుండి కూడా చాలా మంచి జరుగుతుందండి. అలాగే మేము ఎక్కడికన్నా వెళ్ళినా సరే స్వామివారిని నమస్కరించుకుని వెళ్తామంటే ఒక గురువులాగా భావించి స్వామివారిని భావిస్తాము. అలాగే మా నాన్నగారు ఎక్కడికి పనికి వెళ్ళినా ఉదయం లెగంగానే స్వామివారిని దర్శనం చేసుకుని లెగుస్తారండి. అంత ఇష్టము స్వామివారంటే. అప్పటి నుండి కూడా స్వామివారిని మేము ఈ విధంగా అయితే పూజా కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నామండి. స్వామివారికి వివిధ అలంకారాలు, వస్త్రాలంకరణ అలా చేస్తూ ఉంటాము. మాకు వారు ఇంట్లో ఉంటే ఒక పెద్ద ఉన్నట్టుగా అనిపిస్తారండి స్వామివారు. మీకు కూడా అనిపిస్తారండి అలా. అంటే ఏమన్నా విగ్రహాలు తెచ్చుకుంటే వారు మనకి దగ్గర వాళ్ళు మళ్ళీ ఉంటారా అండి. మాకైతే ఆ విగ్రహాలని చూస్తూ వెళ్తామండి. అలాగే ఎప్పుడైనా ఎక్కడ ఎవరికన్నా ఇచ్చి, ఎప్పుడు ఇవ్వలేదండి, ఎప్పుడన్నా ఇచ్చినా కానీ అసలు ఆ ఇల్లు ఆ రోజల్లా కూడా ఏదో మా ఇంట్లో ఒక మనిషి వెళ్ళిపోయారు అన్నట్టు భావన వస్తుంది. అందుకని ఎప్పుడు కూడా ఈ విగ్రహాలు ఎవరికి ఇవ్వనండి. ఎవరైనా సరే స్వామివారి యొక్క సేవ చేసుకోవాలనుకుంటే వారు ఇంటికి వచ్చి తప్పకుండా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. ఎవరైనా రావచ్చు. మీలో మన యూట్యూబ్ ఛానల్లో రేపల్లె చుట్టుపక్కల ఎవరున్నా సరే స్వామివారి దర్శనం కోసం ఎవరు వచ్చినా కూడా ఓకే అండి, ఎవరైనా రావచ్చండి. స్వామివారిని చూడండి, దర్శనం చేసుకోండి. అలాగే చటారి కూడా నేనే తయారు చేసుకున్నాను. పాదుకులు అంటే కొన్ని ప్రాంతాల్లో పాదుకులు అంటారు. అది ఫ్యాను రెక్క ఉంటుంది కదండి, గుబ్బ ఉంటుంది కదా పైన, ఆ గుబ్బతో అయితే నేను అవైతే తయారు చేసుకున్నాను ఎప్పుడోనండి. చాలా అప్పుడే ఈ విగ్రహాలు తెచ్చినప్పుడే చేశాను. అప్పటి నుండి కూడా చటారి కింద అది వాడుతూ ఉన్నాను, ప్లాస్టిక్దే. కానీ ఫ్యూచర్లో కొంచెం ఇత్తడివి అవి తీసుకోవాలని ఒక ఉద్దేశం ఉందండి, ఎప్పుడో ఒకటి తీసుకుంటాను. స్వామివారిని అయితే చూపించేసే కదండి. ఇవి తెచ్చుకున్నప్పుడు చాలామంది కూడా నన్ను అన్నారు, అంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టావు అదని ఇదని. కానీ సిద్ధాంతి మా ఇంటికి వచ్చినప్పుడు స్వామివారిని చూసి, పర్వాలేదు బాబు అట్టు పెట్టుకోవచ్చు, ఏం తప్పులేదు, అది పంచలోహాలు కాదు కాబట్టి, అది రాతిది కూడా కాదు, ఇవి చెక్కవి కాబట్టి నిర్భయంగా అట్టు పెట్టుకుని పూజ చేసుకోవచ్చు అని చెప్పారండి. ప్లాస్టర్ ప్యారిస్ అలాంటివి కాకుండా ఇలాంటివి అయితే పూజ చేసుకోవచ్చు అని చెప్పారు. అప్పటి నుండి కూడా మా స్వామివారిని నేను పూజ చేసుకుంటూ ఉన్నానండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.